దేవునామానికి స్తోత్రం. మీ అందరికీ వందనములు. ప్రతి క్రైస్తవుడు తప్పక క్రీస్తును అనుసరించాలి. అప్పుడే వారు నిజమైనటువంటి క్రైస్తవులుగా పిలువబడతారు. మనము ఏ విషయంలో క్రీస్తుని అనుసరిస్తాము అంటే, ప్రభు యొక్క 3.5 సంవత్సరాల పరిచర్యలో ఆయన చేసిన అద్భుతాలు మాత్రమే అనుసరించాలి అనుకుంటాం. కానీ ప్రభువారు కొండ మీద చేసినటువంటి ప్రసంగాన్ని మనం పూర్తిగా ధ్యానించి అనుసరించేటువంటి వారంగా ఉండం. ప్రస్తుతము సమాజంలో అందరికీ కావాల్సినవి అద్భుతాలు. క్రీస్తు ప్రభువారు మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన ఏం చేశారు అనేటువంటి ఆలోచన మనం ఎవరము కూడా చేయం. అలా ఆలోచించినట్లయితే ప్రభువు ఒక మాటను తెలియజేస్తాం. మొదట నా రాజ్యమును నా నీతిని వెదకండి, అప్పుడు మీకు సమస్తము కూడా సమకూడి జరుగుతాయి. అప్పుడే ఆయన పరిశుద్ధాత్మ మన మీద బాగా పనిచేస్తుంది. అప్పుడు అన్నీ కూడా దేవుడు మరి ఆశ్చర్యకరంగా మన పట్ల జరిగించగలుగుతాడు. కాబట్టి కేవలము అద్భుతాలు మాత్రమే కాదు, మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని మనం వెతుకుదాం. దేవుడు మనకు తోడైండును గాక. ఆమేన్.